గచ్చిబౌలి భూముల విషయంలో ప్రభుత్వం భయభ్రాంతులకు గురిచేస్తోందని BRS కార్యనిర్వాహక అధ్యక్షుడు KTR విమర్శించారు. ఫ్యూచర్ సిటీ భూములుండగా సెంట్రల్ వర్సిటీపై ఎందుకు పడుతున్నారని ప్రశ్నించారు. హైదరాబాద్ కేంద్రీయ విశ్వవిద్యాలయం విద్యార్థులు తెలంగాణ భవన్లో KTRతో సమావేశమయ్యారు. కంచె గచ్చిబౌలి భూముల అంశంపై విద్యార్థులతో చర్చించారు. భూములు పరిరక్షించే విషయంలో అవసరమైతే న్యాయ పోరాటం చేస్తామని స్పష్టం చేశారు.
సామాజిక స్పృహ ఉన్న ఎవరికైనా మరి డెఫినెట్ గా బాధ కలగక తప్పని పరిస్థితి కనబడతా ఉన్నది. వారి బాధ్యత కాకపోయినా, సంబంధం లేని అంశమైనా కూడా వారు చేస్తున్న పోరాటం హైదరాబాద్ నగర భవిష్యత్తు కోసం, తమ విశ్వవిద్యాలయ భవిష్యత్తు కోసం వారు పడుతున్న ఆరాటం ఏదైతే ఉందో నిజంగా కూడా చాలా గొప్పది. మీరు చేస్తున్న అరాచకం గత 3 రోజులుగా వందల సంఖ్యలో బుల్డోజర్లను పంపి, హిటాచీ మెషిన్లను పంపి, వందల మంది పోలీసు వాళ్ళని పెట్టి ఎందుకు ఇంత ఆగం, ఇంత గందరగోళంగా చెట్లను కొట్టేసి అక్కడ ఉండే జంతువుల్ని తరిమేసి ఎందుకింత ఆరాట పడుతున్నది చెప్పాలని నేను కోరుతా ఉన్నాను. మనం నిజంగా చెప్పాలంటే ఈ పశ్చిమ హైదరాబాద్ విస్తృతంగా పెరిగిపోయింది, ఒక కాంక్రీట్ జంగల్ గా మారిపోయిన పరిస్థితి. ఈ హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ దాని చుట్టూన్న పరిసర ప్రాంతాలే నిజంగా చెప్పాలి అంటే ఒక లంగ్ స్పేస్ లాగా ఆ ప్రాంతానికి మిగిలింది ఏదైనా ఉందంటే ఇది మాత్రమే మిగిలింది. ఒక ఎన్వైర్న్మెంటల్ ఇంపాక్ట్ అసెస్మెంట్ అనేది చేయకుండా ఎట్లా మీరు 400 ఎకరాలు ఇష్టం వచ్చినట్టు మీరు అమ్ముతారు? మీరు ఏ హక్కు ఉంది మీకు ఆస్తులు అమ్మడం, అప్పులు తేవడం అనే మీ ఎజెండా ఏదైతే ఉందో, మరి ఫ్యూచర్ సిటీలో ఆల్రెడీ మీ దగ్గర 14,000 ఎకరాలు ఉన్నప్పుడు ఇంకొక 30,000 ఎకరాలు మీరు సేకరించబోతున్నప్పుడు, మొత్తం 45,000 ఎకరాలు మీరు అక్కడ అమ్ముకోబోతున్నప్పుడు ఇక్కడ 400 ఎకరాల మీద ఎందుకు పడ్డారు మీరు?